దినము మంగారెడ్డి గారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు వరదరాజులరెడ్డి మీద, కొండారెడ్డి మీద అవాకులు చవాకులు పేలినాడు. అది ఏమంటే, కొండను తవ్వి ఎలకను పట్టినాడు. ఒక ఎవరో సర్వేరు 5,000 లంచం అడిగినాడని మున్సిపల్ ఆఫీసులో, ఆ దాంట్లో పెద్ద ఆయనకు తెలుసని, ఆ దొంగ దానిలో ఏమంటారు, రిసిప్ట్లు ప్రింట్ ఏదో కామనూరులో జరిగినట్టు, దొంగ నోట్లు కామనూరులోనే ప్రింట్ అవుతున్నట్టు ఆయన మాట్లాడినాడు. నిజంగా బంగారెడ్డి గారు, మీరు పెద్ద ఆయన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఒక 6 సార్లు ఎమ్మెల్యే అయినా పెద్ద ఆయనను నానా రకాలుగా మాట్లాడుతున్నావు. 6 సార్లు ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే గారు సంపాదించుకోవాలంటే కొన్ని వేల కోట్లు సంపాదించుకునేటోడు. మీరు ఒక్కసారి ఎమ్మెల్యే అయినందుకు, గవర్నమెంట్లో ఉన్నందుకు కొన్ని వందల కోట్లు సంపాదించారు. కానీ నీ జోలికి ఇంతవరకు పెద్ద నీ చిట్టా విప్పలే. ప్రమాణం చేపించారు సబ్ రిజిస్టర్ ఆఫీసులో అంటున్నావు. ఒక్కసారి ఒక అధికారితో సబ్ రిజిస్టర్ ఆఫీసులో ప్రమాణం చేపించినాడు. ఏం అన్ని ఆఫీసులు కాడ చేయించినాడా? అన్ని ఆఫీసులు కాడ ఆయన కాపలా ఉంటాడా? కరప్షన్ చేయకుండా, దొంగ లంచం తీసుకోకుండా ఉండడానికి మీరు ఎంతవరకు ఉన్నారన్నా? గతంలో మీ ప్రభుత్వంలో అవినీతి జరగలేదా? మున్సిపల్ ఆఫీసులో, ఎంఆర్ఓ ఆఫీసులో జరగలేదా? ఎంఆర్ఓను మీ ఇంట్లో పిలిపించుకొని దొంగ సంతకాలు పెట్టించుకొని ఎన్నో చేశారు గత పోయిన ఎంఆర్ఓ ఉన్నప్పుడు. ఎవరిని మీరు దగ్గర తీసినా అంతా బ్లాక్మెయిలే, అందరిని బెదిరించి చేసుకున్నావు. ఈరోజు నీకు ప్రజలు భయపడుతున్నారంటే ఇంకా నా మీద ఎవ్వలే కానీ ఫిర్యాదు చేయడం లేదు, ఫిర్యాదు చేయడం లేదు, ఉంటే రుజువు చేయండి అని ఇంకా భయంలోనే ప్రొద్దుటూరు ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి మంగారెడ్డి గారు, మీరు ఎమ్మెల్యే గురించి కానీ కొండారెడ్డి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఉద్యోగుల గురించి నువ్వు చెప్పావు, లంచం తీసుకున్నాడు, పట్టుకున్నాడు. అది ఎవరు? దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది, ఏసీబీ అని. దానికి ఫిర్యాదు చేసినావు, లేకుంటే కమిషనర్ చేసినావు, మెమో ఇప్పించినావు, సస్పెండ్ చేస్తారు. అట్లాగే పెద్ద ఆయన దృష్టికి ఎవరు వచ్చినా, గతంలోనే ఎస్పీల మీద అమరరాజన్ అయితేనేమి, సిద్ధార్థ కౌశల్ మీద అయితేనేమి అవినీతి ఆరోపణలు చేసిన ఏకైక ఎమ్మెల్యే మా proddutur MLA Varada Reddy గారు. తన సమీప బంధువు ఒక వన్ టౌన్ సిఐ విజయభాస్కర్ రెడ్డి అంటే ఆయన అవినీతి చేసినాడని చెప్పి సస్పెండ్ చేసేంత వరకు వదలలే. ఓ సర్వేరు 5,000 రుజువులేంది అక్కడ ఆ అంగట్లో ఎవరు? మీరే మీ వైఎస్ఆర్ పోయి పనులు చేసుకుంటారు. కానీ అది ఇంతవరకు పెద్ద ఆయన దృష్టికి పోలే. ఆయన అందుబాటులో లేడు, అసెంబ్లీ నుంచి వచ్చినాడు కాబట్టి త్వరలో ఆ విషయం కూడా మేము పెద్ద ఆయన దృష్టికి తీసుకుపోతాం. ఆయన అవినీతి మీద పెద్ద ఆయన చర్యలు తీసుకుంటాడని కూడా మాకు తెలుసు.
హైలైట్ చేశారు కదా.
ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయం నీ యొక్క అవినీతి సామ్రాజ్యం. ప్రస్తుతం కూడా నువ్వే వైస్ చైర్మన్ ఉన్నావు. మీ చైర్మన్ కూడా మీ ఆమె భీమునిపల్లి లక్ష్మీదేవి. గతంలో అక్కడ అవినీతి జరగలేదా? కోట్ల అవినీతికి పాల్పడినాడు, దాంట్లో నీకు కూడా భాగం ఉంది, అది చెప్పవా? బిల్లులు ఇంతకుముందు మీరు చేసుకోలేదా దొంగ బిల్లులు? గతంలో మీ ఎమ్మెల్యే పిఏగా ఉన్న ఆయన చెన్నకేశవరెడ్డి ఇవి ముఖ్యమంత్రి సహాయ నిధి దాంట్లో అవినీతి అక్రమాలకు పాల్పడితే మీరు ఏం చేశారయ్యా? దానికి ఘనతగా గొప్పగా ఆయన తల్లికి సూపర్ బజార్ చైర్మన్ ఇచ్చారు, మార్కెట్ చైర్మన్. ఏమి జరిగినట్టు నువ్వు మాట్లాడుతున్నావు బంగారెడ్డి?
మున్సిపాలిటీలో అవినీతి అధికారులు బిల్లులు లేకోకుండా అది చేసినారని అంటున్నారు కదా, అతను వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందా?
ఎవరు ఇప్పుడు?
అధికారి, ఇప్పుడుండే అధికారి ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నాడో ఆ అధికారి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సర్వేరు ఆయన వచ్చి ఒక సంవత్సరమే.
సర్వేయర్ ఒక సంవత్సరం అంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వం లేదా?
వాళ్ళ ప్రభుత్వం ఇప్పటికి కూడా వాళ్ళ చైర్మనే.
చైర్మన్ అందుకు వాళ్ళు, చైర్మన్ అందుకు కూడా వాళ్ళే కదా.
అవునా, చైర్మన్ వాళ్ళే, వైస్ చైర్మన్ వీళ్ళే.
మరి వాళ్ళకి తెలియకుండా అవినీతి జరిగింటారా?
అదే మళ్ళీ గతంలో అనుకొండను ముందత్తు ఉన్నాడు.
మరి ఇప్పుడు ఎమ్మెల్యే వరద పైన అతని కుమారుడు కొండారెడ్డి పైన వ్యాఖ్యలు చేయడానికి కారణం ఏమంటారు?
ఏంలే, బురద చల్లాలని అంతే. వీళ్ళ జోలికి పోలేదు కదా పెద్ద ఆయనంగా. ఈయన అవినీతి గురించి ఇంకా చర్యలు తీసుకోలేదు కాబట్టి ఆయన ఎగిరి ఎగిరి పడుతున్నాడు అంతే.
ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి కానీ ఆయన కుమారుడు కొండారెడ్డి కానీ కాంట్రాక్టర్ విషయంలో కొంతమందిని బెదిరించారు, కొంతమందిని రాజీ చేశారంటారు. దానిపైన ఏం చెప్తారన్న?
ఆయన కాడ ఏమన్నా ఆధారం ఉంటే చెప్పమను. కొండారెడ్డి బెదిరించాడని, పెద్ద ఆయన బెదిరించాడని గతంలో వాళ్ళు బెదిరించారు. కాంట్రాక్టర్లు, మున్సిపల్ కాంట్రాక్టర్లు తమ సమీప బంధువు కౌన్సిలర్ ఇచ్చి ఆయనతో కూడా కమిషన్లు తీసుకున్నారు మీరు. ఒక కాంట్రాక్టర్ మదన్ అని పాపం ఆయన ఎక్కడ ఉంటాడో ఇప్పటికి తెలియదు. పనులు చేసిన ఆయన బిల్లులు తీసుకుని బంగారెడ్డి ఆయన ఇల్లు కట్టి అప్పులు కడుతున్నాడు, ఇంకా అప్పులు ఉన్నాయి, పరారులు ఉన్నాడు. వైఎస్ఆర్ మన వైశాఖ కులానికి చెందిన ఒక సుబ్బారావు అని ఒక ఆయన చనిపోయినాడు కదా, అలాగే చనిపోతాడని కూడా పొద్దుట్లో పుకార్లు షికార్లు అవుతున్నాయి. ఈ మదన్ అనే కాంట్రాక్టర్ ఈయన అప్పులు ఈయన తీసుకున్నాడు, డబ్బులు ఆయన కట్టుకుంటున్నాడు. అప్పులేమో ఈయన మీద వేసినాడు, బిల్లులు ఆయన చేసుకున్నాడు బంగారెడ్డి. ఆ రేటు తట్టుకోలేక, అప్పులలో తట్టుకోలేక వీళ్ళకు ఇళ్ళ మీకు కట్టడంగా కొన్ని బాకీలు ఉన్నాయి. ఆయన భయపడి తిరగడంలే. ఆయన అబ్స్కాండ్ ఆత్మ చేసుకున్నాడు కూడా తెలుగు. అది నీ వాస్తవాలు తెలియాల్సింది.
అక్రమ రేషన్ బియ్యంపై విమర్శలు చేశారు.
ఏం గతంలో జరగలేదా? గతంలో డీలర్లు మీ వాళ్ళే కదా. అది ఎత్తుకుంటే చాలా కుంభకోణాలు ఉన్నాయి. గతంలో ఉన్న డీలర్లు ప్రస్తుతం వైఎస్ఆర్లోనే ఉన్నారు. వాళ్ళే బియ్యం వ్యాపారం చేస్తున్నారు. గత ఒకసారి ఎంఆర్ఓ ఆఫీసర్ ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే గారు పబ్లిక్గా చెప్పినాడు, అవును మా వాళ్ళే అమ్ముకుంటున్నారు రేషన్ బియ్యము అని ఆయనే చెప్పినాడు. ఇప్పుడు కూడా అమ్ముకుంటున్నారు. అది ఈ రోజు నుంచి వచ్చేది కాదు, గతంలో కొన్ని ఏళ్ళ నుంచి ఆ రేషన్ బియ్యం అనేది అమ్ముకుంటూనే ఉన్నారు.
అది కట్టడి చేసే ప్రయత్నం చేయడం లేదా?
పెద్ద గారు దాని మీద ఉన్నాడు, ఈ మధ్య లేడు కాబట్టి దాని మీద కూడా కొంత నిఘా పెట్టినాడు. వాళ్ళని కూడా తీసేసేదానికి సిద్ధంగా ఉన్నాడు మా పెద్ద ఎమ్మెల్యే గారు.
ఇటీవల.